Godavari జిల్లాలంటే సంక్రాంతికి వచ్చే కొత్త అల్లులకు నూట ఎనిమిది రకాలకు పైగా స్వీట్లు పెడుతుంటారు. అందుకు భిన్నంగా ఈసారి గోదావరి జిల్లాలో నూట ఎనిమిది రకాలకు మించిన నాన్ వెజ్ వంటకాలు సిద్ధం చేస్తున్నారు. నువ్వా నేనా అనే విధంగా అయితే మాత్రం వంటకాలు ఆకట్టుకున్నాయి. వామ్మో, నాన్ వెజ్ వంటకాలు ఎన్ని రకాలుగా ఉంటాయా అనే విధంగా ఆ వ్యాపారస్తులు అయితే మాత్రం ఈసారి సంక్రాంతికి వచ్చే అల్లుల కోసం సిద్ధం చేస్తున్నారు. ఎన్ని రకాలు ఉన్నాయి, వారు ఏం చెప్తున్నారు చూద్దాం.
సంక్రాంతి సమీపిస్తున్న నేపథ్యంలో గోదావరి రుచులు గోదావరి జిల్లాలకు వచ్చే కొత్త అల్లుళ్ళ కోసం సిద్ధమవుతున్నాయని చెప్పుకోవచ్చు. గోదావరి జిల్లాల్లో అల్లుడు అవ్వాలంటే పెట్టి పుట్టాలి అనే విధంగా ఇక్కడ మర్యాదలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అనేక రకాల వంటకాలు చూశారు. ఈసారి ఏకంగా నాన్ వెజ్లోనే నూట ఎనిమిది రకాల వంటకాలు సిద్ధం చేశామంటూ మహాదేవ్ హోటల్ కాకినాడ జిల్లాకు సంబంధించి సిద్ధం చేసిన పరిస్థితి నెలకొంది. జనవరి ఒకటో తేదీ నూతన సంవత్సరం నుంచి దాదాపు ఈ మాసమంతా ఇన్ని రకాల నాన్ వెజ్ వంటకాలు గోదావరి జిల్లాలో వచ్చే కొత్త అల్లుళ్ళ కోసం, చుట్టాల కోసం, బంధువుల కోసం సిద్ధం చేశాం. లైవ్ నాన్ వెజ్ అన్లిమిటెడ్ వంటకాలు అంటూ ఒక ప్రదర్శన మాదిరిగా ఈ నాన్ వెజ్ పెడుతూ అమ్మకాలు నిర్వహిస్తున్నారు.
నేను మీ శ్రీనివాస్. స- ఈ థర్టీ ఫస్ట్ నుండి సంక్రాంతి మొదలుకొని మనకి పండగ వాతావరణం. పండగ వాతావరణం అంటే కొత్త అల్లుళ్ళు, కొత్త అల్లుళ్ళు అంటే ఒక సందడి, సందడి అంటే ఒక రకమైన ఆ, బంధువులు బాంధవ్యాలతో ముడిపడిన మనం ప్రతి ఒక్కరూ కూడా అల్లుళ్ళు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చినా చాలా కంగారు పడతాం. ఇప్పుడు అలాంటి కంగారు ఏమీ పడవలసిన పని లేదు. మన దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అలాగే ఇంచు నూట ఎనిమిది రకాలు స్వీట్లు అనుకున్నారు సుమా, స్వీట్లు కాదు, మోర్ దెన్ ఆఫ్ వెరైటీస్ చికెన్లో ఉన్నాయి, మటన్లో ఉన్నాయి, ప్రాన్స్లో ఉన్నాయి, అలాగే కాజులో ఉన్నాయి, వెజ్ లవర్స్ వెజ్ లవర్స్గా ఉన్నాయి, పిల్లలకు కావాల్సిన పిల్లల పిల్లలకు సంబంధించినట్టుగా ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏమున్నాయో ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చెప్తాను మీకు. మన దగ్గర ఉన్న బిర్యానీలు వెజ్లో వాళ్ళకి మష్రూమ్ బిర్యానీ, కాజు బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, అలాగే baby corn biryani, baby corn special biryani, veg fried rice, పుల్కాలు, కర్రీలు, paneer butter masala, veg veg rolls, veg noodles, అలాగే సింగపూర్ సింగపూర్ ఫ్రైడ్ రైస్ అండి. మన రెస్టారెంట్లో సింగపూర్ ఫ్రైడ్ రైస్ గురించి చెప్పుకోవాలి.
నాన్ వెజ్ చెప్పండి.
వెజ్ సింగపూర్ ఫ్రైడ్ రైస్, అలాగే triple E fried rice with veg గ్రేవీతో వస్తుంది. అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ అంటారా, ఇంకా చెప్పవసరం లేదు, పూర్తిగా ఆరేస్తాం. ఒకటి కాదు, రెండు కాదు, ఫ్రై ఐటెంలో more than of varieties. Mughlai biryani, dum biryani, lollipop biryani, joint biryani, double joint biryani, ఉలవచారు బిర్యానీ, ఆవకాయ బిర్యానీ, ఒకటా రెండా, ఇంచుమించు మోర్ దెన్ ఆఫ్ వెరైటీస్ అనమాట. ఫుల్ కోడి కోడి పలంగా ఉంటుంది. కోడిలో మూడు రకాలు ఉంటాయండి ఓయ్, ఒకటి కాదు రెండు కాదు. ఫ్రై ఐటమ్ ఉంటుంది, గ్రేవీ ఉంటుంది, నెక్స్ట్ స్టార్టర్లోనే ఉంటుంది. అల్లులకి కొత్త అల్లుకి పండగే పండగ. ఇంకా ఎక్కడా కూడా మీరు కంగారు పడవలసిన పని లేదు. మన మహాదేవ్ రె- రెస్టారెంట్ ఉంది, ఇక్కడికి వచ్చేయండి. మీకు కస్టమైజ్డ్గా ఎలా కావాలంటే అలా మేము చేసి పెడతాం. బ్రహ్మాండమైన రుచులు ఉంటాయి. బాగుంటేనే తీసుకెళ్ళండి, లేకపోతే బాగోలేదంటే వెంటనే వదిలేసి వెళ్ళిపోండి, ఏం పర్వాలేదు.
ఏది ఏమైనా ఈసారి సంక్రాంతికి నాన్ వెజ్ వంటకాలు సిద్ధం చేయడంలో కూడా గోదావరికి సంబంధించిన రెస్టారెంట్లు ముందంజలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా అని భారీ అమౌంట్లు కాకుండా సాధారణంగా దాదాపు ఒక ఫ్యామిలీ రెండు వందల యాభై రూపాయల నుంచి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు లోపే బడ్జెట్ అయ్యే విధంగా ఈ నాన్ వెజ్ వంటకాలు అయితే ఈసారి సిద్ధం చేస్తున్నారు. నోరూరిపోతున్నాయి. కాకినాడ జిల్లా సంబంధించి ఆ రహదారిపై Tuni విశాఖపట్నం రహదారిపై ప్రయాణం చేసామా, దారి పొడునా ఇలాంటి హోటల్స్ అద్భుతంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.